ఓం గం గణపతయే నమః. ఓం బుధగ్రహాయ నమః. హరి ఓం. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. ఓం హయగ్రీవాయ నమః. ఓం ప్రియంగుకలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఓం బుధగ్రహదేవతాయై నమో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఈ యొక్క భూలోకంలో మానవులందరూ కూడా శిరస్సులో అంతర్గతంగా అంతర్లీనమై ఉన్నటువంటి ప్రకాశవంతంగా ప్రతి జీవిలో చైతన్యత్వాన్ని కలుగజేసేటటువంటి బుద్ధి ప్రకాశిత అయినటువంటి దానికి అధిపతి అంటే బుద్ధి వికసిస్తే కానీ మనం అనుకున్నటువంటి ప్రతి కార్యంలో కానీ మనం మాట్లాడే ప్రతి మాట అవతల వాళ్ళకి సరిగ్గా అర్థం చేసుకునే పద్ధతి కానివ్వండి, అవతల వాళ్ళు మళ్ళీ మాట్లాడితే మనకి శ్రవణ శక్తి కలిగేటటువంటి శక్తిని ప్రసాదించేటటువంటి వాడు ఈ యొక్క నవగ్రహాలలో బుధగ్రహం. ఈయన మనకి రవికి చాలా దగ్గరలో ఉండి చాలా శక్తిని, రవి యొక్క శక్తి అంతా కూడా ఎక్కువగా ఆకర్షించేటటువంటి వాడు బుధుడు. ఎప్పుడు కూడా రవికి చాలా దగ్గర డిస్టెన్స్లో ముందు వెనకలోనే ఉంటాడు ఈయన. ఈయన ఒక్క గ్రహమే, కానీ ఈయనకి మూఢత్వం అనేటటువంటిది ఉండదు. మరి ఈ బుధుడు జాతక చక్రరీత్యా వైద్య జ్యోతిష్య శాస్త్రరీత్యా వాత పిత్త శ్లేష్మ ఈ త్రిగుణాత్మిక దోషాలని కూడా సరిసమానంగా ఇవ్వగలిగినటువంటి వాడు బుధుడు. అట్లాగే మన శరీరంలో నఖశిఖ పర్యంతం ప్రతి అవయవము పనిచేయాలన్నా, రక్త ప్రసరణ జరగాలన్నా, మనలో పంచేంద్రియాలు తటస్థంగా లేకుండా ఒక పద్ధతిలో అవి కరెక్ట్గా పనిచేసి మనకి కావలసినటువంటి దాన్ని ఆస్వాదించాలన్నా, అవతల వాళ్ళకి సహాయం చేయాలన్నా కూడా ఈ యొక్క బుధగ్రహానికి సంబంధించినటువంటి నరాలకి ముఖ్యమైనటువంటి గ్రహం బుధుడు. కాబట్టి ఈ బుధుడు ఇంకా ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి వాడు, అట్లాగే విద్యకి సంబంధించినటువంటి వాడు, ముఖ్యంగా గణిత శాస్త్రానికి జ్యోతిష్య శాస్త్రానికి సంబంధించినటువంటి వాడు ఈ బుధగ్రహం. మరి ఈ బుధగ్రహము మన యొక్క ద్వాదశ రాశుల్లో ముఖ్యంగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి ఆశ్లేష నక్షత్రము, అట్లాగే జలరాశి అయినటువంటి వృశ్చిక రాశిలో మరి ఆయన జ్యేష్ఠ నక్షత్రంగాను, మళ్ళీ జలరాశి అయినటువంటి మీనరాశిలో రేవతి నక్షత్రం, ఈ మూడు నక్షత్రాలకి అధిపతి బుధుడు. అట్లాగే మేషరాశి నుంచి మూడో రాశి అయినటువంటి మిథున రాశికి, ఆరో రాశి అయినటువంటి కన్యా రాశికి కూడా, అంటే వ్యాపార క్రయ విక్రయాదులని సూచించేటటువంటి, అట్లాగే బంధువులని, ఇరుగు పొరుగు వాళ్ళని, సహాయ సహకారాలని, అట్లాగే శత్రు రోగ రుణస్థానాలని, ఆంతరంగికంగా కుటుంబంలో తల్లి తరపు కానీ తండ్రి తరపు కానీ బంధువులు అంటే మేనకోడళ్ళు కావచ్చు, మేనమామలు కావచ్చు, మేనత్తలు కావచ్చు, బావమరుదులు కావచ్చు, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి బాంధవ్యానికి సంబంధించినటువంటి బంధువులను సూచించేటటువంటి గ్రహం ఈ బుధగ్రహం. మరి ఈ బుధగ్రహం మామూలుగా ప్రతి నెలా కూడా ఒక 30 రోజులకు ఒకసారి ప్రతి రాశిని కూడా సంచరిస్తూ ఉంటుంది. కానీ ఈ సంవత్సరంలో ఈ నెలన్నర కాలంలో దాదాపుగా అతిచారాన్ని గ్రహించి ఆ బుధగ్రహం మూడు రాశులు మారింది. ముఖ్యంగా ఇప్పుడు తన సొంత రాశి అయినటువంటి మిథున రాశిలో బుధగ్రహం పునర్వసు నక్షత్రంలో ఉండి 21వ తేదీ వరకు, ఈ నెల అంటే జూన్ 21వ తేదీ వరకు తన యొక్క సొంత క్షేత్రంలో ఉండి కాస్త అందరికీ వెసులుబాటుగా ఉన్నాడు. కానీ 22వ తేదీ నుంచి దాదాపుగా వచ్చే నెల 17వ తేదీ 18వ తేదీ వరకు, జూలై వరకు కూడా ఆయన కర్కాటక రాశి శత్రు రాశిలోకి అడుగుపెట్టి ఈ నెల 22న పునర్వసు నక్షత్రంలో 22, 23, 24 ఈ మూడు రోజులు, ఈ మూడు యొక్క తేదీల్లో కూడా ఆయన శత్రు నక్షత్రమైనటువంటి పునర్వసు నక్షత్రంలో ఉండటం, తర్వాత మిత్ర నక్షత్రమైనటువంటి మందగమనం కలిగినటువంటి శని నక్షత్రం పుష్యమి నక్షత్రంలోకి రావటం, దాదాపుగా అది 7వ తారీఖు జూలై 7వ తారీఖు వరకు కూడా పుష్యమి నక్షత్రంలో ఉంటూ కొన్ని రకాలైన ఫలితాలని, అట్లాగే 7వ తారీఖు నుంచి మరలా 17, 18వ తారీఖు జూలై వరకు కూడా తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఆశ్లేష నక్షత్రంలోకి ఈ బుధగ్రహం సంచరిస్తూ మరి కర్కాటక రాశి అనేటటువంటిది మనకి చక్కటి సౌకర్యాన్ని, ఎన్నో రకాలైనటువంటి కంఫర్ట్నెస్ని కూడా సూచించేటటువంటి స్థానము. ముఖ్యంగా ఎన్నో రకాలైనటువంటి విద్యలని, తల్లి యొక్క ప్రేమ అనురాగాలని, ఆ గృహాలకి సంబంధించినటువంటి విషయ పరిజ్ఞానాన్ని, అట్లాగే మాతృ సౌఖ్యము, గృహ సౌఖ్యము, భోజన సౌఖ్యము, ప్రయాణ సౌఖ్యము, ఇన్ని రకాల సౌఖ్యాలని ప్రసాదించే స్థానం చతుర్థ స్థానం. మరి ఇది చంద్రుడు అధిపతి కావటం, బుధుడు ఈ రాశిలోకి రేపు 22వ తారీఖున అడుగుపెట్టి జూలై 18వ తారీఖు వరకు కూడా అక్కడే ఉండి తను నడిచేటటువంటి నక్షత్రానుసారము మరి శత్రు నక్షత్రంలో ఉండి ఆయన ఇచ్చేటటువంటి ఫలితాలు మేషరాశి నుంచి ద్వాదశ రాశులు అంటే మీనరాశి వారి వరకు ఏ ఏ రాశుల వారికి ఈయన ఏ ఏ ఆధిపత్యాన్ని కలిగి ఏ ఏ నక్షత్ర స్థితిలో ఉండి ఎటువంటి ఫలితాలని కలుగు చేస్తాడు అనేటటువంటి విషయ పరిజ్ఞానంలోకి మనం గనక అడుగు పెట్టగా ముందుగా మేషరాశిని మనం చక్కగా మేషరాశి నుంచి మీనరాశి వరకు చక్కగా ఈ నెల రోజులు ఏ విధంగా వారికి బుధగ్రహాన్ని అంటే వ్యాపార గ్రహం, వ్యాపారానికి అన్ని రకాల వ్యాపారాలకి సంబంధించినటువంటి గ్రహం ముఖ్యంగా బుధగ్రహం. కాబట్టి ఈ బుధగ్రహం ముఖ్యంగా ఈ యొక్క పేపర్ ప్రింటింగ్ వ్యవస్థలకి సంబంధించి అది డబ్బులు నోట్లు కావచ్చు, లేకపోతే ప్రామిసరీ నోట్లు కావచ్చు, పుస్తకాలు కావచ్చు, అచ్చు వేసేటటువంటి ఎటు ముద్రణాలయానికి ముద్రణలకి సంబంధించినటువంటి ఆ ప్రింటింగ్ ప్రెస్లు కావచ్చు, లేకపోతే టైప్ రైటర్స్ కావచ్చు, కంప్యూటర్ అంటే సాఫ్ట్వేర్ కంప్యూటర్స్ కావచ్చు, ఏదైనా సరే ముఖ్యంగా రైల్వే, తంతి తపాలా అంటే మనకి పోస్ట్ మ్యాన్లు, పోస్ట్ ఆఫీసులు, మనీ ఆర్డర్లు, ఇట్లా వీటికి సంబంధించినటువంటివి. అట్లాగే మన కమ్యూనికేషన్ వ్యవస్థ, ఆర్థికపరమైనటువంటి ఫోన్పేలు కానీ గూగుల్ పేలు కానీ ఇట్లాంటి ఆర్థికపరమైన వ్యవస్థ కావచ్చు, రచనలు, వ్యాసాలు రచించేటటువంటి అంటే చిత్ర పరిశ్రమలో ముఖ్యమైనటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు కానివ్వండి, బ్యాంకు వ్యవస్థలో అకౌంటింగ్ సంస్థకి సంబంధించినటువంటి ఆ అకౌంట్స్గా పనిచేసేటటువంటి వారు కానీ, చార్టెడ్ అకౌంట్స్ కానివ్వండి, ఇట్లా నటనా వృత్తికి సంబంధించి లేకపోతే ప్రింటింగ్ వ్యవస్థకి సంబంధించి చిత్ర పరిశ్రమలో ముఖ్యమైన వాటికి సంబంధించినటువంటి ఈ బుధుడు మరి చరరాశి, జలరాశి అయినటువంటి, శత్రురాశి అయినటువంటి ఈ యొక్క కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు ఏ ఏ రాశుల వారికి ఏ ఏ భావాల పరంగా ఆయన ఫలితాలు ఇస్తాడో మరి ఇప్పుడు తెలుసుకుందాం. karkataka rashi వారికి జూన్ నెల 22వ తేదీ నుండి జూలై 18వ తేదీ వరకు కూడా ఈ బుధగ్రహము తృతీయ వ్యయాధిపత్యం పట్టి కర్కాటక రాశిలో శత్రుక్షేత్రంలో తమ యొక్క జన్మ రాశిలో ఉండటం వలన కొంత పైత్య ప్రకోపాలు, ఎందుకంటే ఈయన బుధుడు వాత పిత్త శ్లేష్మాలు మూడింటిని శాసించేటటువంటి గ్రహము, ఒక రోగమని కాదు. ముఖ్యంగా ఇది శ్లేష్మ రాశి కాబట్టి అంటే జలరాశి కాబట్టి జల సంబంధితమైనటువంటి కొన్ని ప్రమాదాలు, కొన్ని ఆకస్మిక సంఘటనలు, దుస్సంఘటనలు, అట్లాగే అనుకోని విధంగా అనుకోని రీతిలో ఏదో రకమైనటువంటి కొన్ని వాహన ప్రమాదాలు మీ యొక్క సొంత బుద్ధి లోపం వల్ల కలిగేటటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఎందుకంటే ఈ రోజుల్లో రోల్ మోడల్ అనుకోండి, ఫ్యాషన్ అనుకోండి, చక్కగా సెల్ ఫోన్ కమ్యూనికేషన్కి సంబంధించింది, బుధగ్రహానికి సంబంధించింది సెల్ ఫోన్. ఈ సెల్ ఫోన్ ఎంత జాగ్రత్తగా మనం వాడితే నరాలకి అంత రక్షణ ఇచ్చిన వాళ్ళం అవుతాం. సెల్ ఫోన్ ఎంత జాగ్రత్తగా వాడితే అంటే ఎక్కడ ఏ సమయంలో ఎలా మాట్లాడాలి, ఎక్కడ పెట్టుకొని మాట్లాడాలో కనుక నిర్ణయించుకున్నట్లయితే ఎలక్ట్రిక్ సమస్యల నుంచి కాపాడుకుంటాం. ముఖ్యంగా ఆర్థిక లావాదేవీలు వ్యాపారస్తుల పరంగా కానివ్వండి, ముఖ్యంగా చదువుకునేటటువంటి విద్యార్థుల యొక్క బుద్ధి వికసించాలన్నా, ముఖ్యంగా చిన్నపిల్లలకి సెల్ ఫోన్స్ కనుక ఇచ్చి వాళ్ళు ప్రశాంతంగా ఉండటం కోసం, మన పనులు అవజేసుకోవడం కోసం కనుక సెల్ ఫోన్లు ఎక్కువగా ఇచ్చినట్లయితే ఈ నెల రోజుల్లో వాళ్ళకి వినికిడి సమస్యలు, అట్లాగే మాట్లాడే మాటలు సరిగ్గా రాక నత్తి రావటము, లేకపోతే సరిగ్గా మాట్లాడలేక వాళ్ళ యొక్క లోపల ఈ నాడీ వ్యవస్థకి సంబంధించినటువంటి దోషాల వలన వారికి ఎన్నో రకాలైనటువంటి ఈ నాడీ వ్యవస్థ లోపాలు వారిని ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా కర్కాటక రాశిలో ఈ బుధగ్రహం ఉండటం వలన మాతృ సౌఖ్యం అనేటటువంటిది క్షీణిస్తుంది. అట్లాగే భోజన సౌకర్యము సరైన సమయానికి అందుబాటులో లేకపోవటం వలన వీరు తమ యొక్క వృత్తిరీత్యా కావచ్చు, తమ యొక్క ఆర్థిక లావాదేవీలు లేకపోతే వ్యాపారపరమైనటువంటి ఇబ్బందుల వలన సమయానుకూలతగా కనుక ఆహారం తీసుకోకపోతే ఈ ఆహార లోపం వలన లోపల కొన్ని వ్యవస్థల్లో ఆ లోపాలు కలిగి అసమతుల్యత కలిగి అనారోగ్య లోపాలకు దారితీసే అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ బుధగ్రహము ఛాతీ వ్యవస్థని సూచించేటటువంటి ఆ కర్కాటక రాశిలో ఉండటం ద్వారా ఊపిరితిత్తులకి సంబంధించినటువంటి ఎన్నో రకాలైన శ్లేష్మ దోషాలు వీరిని వెంటాడే అవకాశం ఈ యొక్క నెల రోజుల్లో కలుగుతుంది. ముఖ్యంగా స్త్రీలకు గనక అయినట్లయితే వక్షోజాలకి సంబంధించినటువంటి అనారోగ్య లోపాలు, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి క్షీర గ్రంథులకి సంబంధించినటువంటి ఇబ్బందులు, అట్లాగే బుధగ్రహం క్యాన్సర్స్కి సంబంధించినటువంటి రోగాన్ని ఇచ్చేటటువంటి గ్రహం కాబట్టి ఆ కర్కాటక రాశిలో ఉండటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి ఛాతీ సమస్యలకి సంబంధించినటువంటి క్యాన్సర్ వంటి రోగాలకి ఇబ్బందులు కలగటం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క బుధుడు గ్రహానికి శాంతిగా కనుక వీరు ఈ నెల రోజులు కూడా స్తోత్రాన్ని పారాయణ చేసుకోవటం, అంటే రోజుకి ఒక 17 సార్లు అయినా సరే బుధగ్రహ స్తోత్రాన్ని చదవటం, ఓం నమో నారాయణాయ అనేటటువంటి అష్టాక్షరి మంత్రాన్ని ఒక 170 సార్లన్నా గనక చదువుకున్నట్లయితే లోపల నాడీ వ్యవస్థతో పాటుగా ఈ అవాంఛనీయమైనటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి ప్రతికూల పరిస్థితులు వీరికి కలగకుండా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉంటారు. అట్లాగే అన్నదమ్ములతో మాతృపరమైనటువంటి మాత్రార్జితము పిత్రార్జితానికి సంబంధించినటువంటి ఎన్నో రకాలైనటువంటి ఆర్థిక లావాదేవీల గొడవలు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారం చేసే వాళ్ళల్లో అంతర్గత నిర్ణయాలు పెరిగిపోవటం, వీరికి మిత్రులు అనుకున్న వారు శత్రువులతో చేతులు కలపటం, దాని ద్వారా వీరి యొక్క వ్యాపార విషయాలలో గండిపడటం, ఆర్థికంగా నష్టపోవటం, పారిశ్రామికవేత్తలైతే కనుక వారి యొక్క భూ స్థల విషయాలలో ఎన్నో ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు కూడా కలగటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీలుంటే ఈ నెల రోజులు కూడా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ఒకసారి చదవండి. అట్లాగే బుధగ్రహానికి సంబంధించినటువంటి దానము బ్రాహ్మలకి పెసర్లు దానం చేయటం, పెసరట్లు ఎవరికైనా సరే ప్రతి బుధవారము కూడా ఒక ఐదుగురికన్నా సరే పెసరట్లు దానం చేయటం, ఇలాంటివి చేయటం ద్వారా ముందు మానసిక సమస్యలు తొలగిపోతాయి, బుద్ధిమాంద్య లోపాలు తొలగిపోయే అవకాశం ఉంటుంది, అనారోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటుంది. అట్లాగే దుష్ట సాహవాసాల వలన కూడా కొన్ని కష్టాలు నష్టాలు వీరికి ఎదురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి జన్మరాశిలో ఉన్నటువంటి బుధగ్రహము ఎన్నో లోపాయకారమైనటువంటి ఇబ్బందులను కలుగజేస్తుంది. కాబట్టి మాతృ సంబంధిత విషయాలలో కొన్ని ప్రతికూలతలు, అట్లాగే మాతృ నష్టము జరగటానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారంలో మీరు గనక సరైన ఆలోచన ప్రక్రియ సరిగ్గా లేకపోయినా, అట్లాగే వ్యాపారాన్ని సరైన సమయానికి పరీక్షించుకోకపోయినా కూడా అంతర్గత శత్రువులు పెరగటం, వ్యాపార నష్టాలు పడి మీరు కష్టాల్లోకి ఇరుక్కోవడం, ఇలాంటివి ఎన్నో జరిగే అవకాశం ఉంటుంది. మీ గృహంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండటం మంచిది అని భావన. కాబట్టి కర్కాటక రాశి వారు విష్ణు సహస్రనామ పారాయణ రోజు చేసుకున్నట్లయితే కనుక చక్కటి జీవితంలో ఈ నెల రోజులు కూడా కలిగేటటువంటి ఇబ్బందుల నుంచి ఎదుర్కొనే అవకాశం కనిపిస్తోంది. ఓం నమో నారాయణాయ.